ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై పదిహేనవ తేదీ మంగళవారం రోజు thularasiలో జన్మించిన జాతకులకు మళ్ళీ ఇలాంటి రోజు రాదు. మరి ఎందుకు జూలై పదిహేనవ తేదీన మంగళవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులకు ఎందుకు ఇటువంటి గొప్ప రోజు మళ్ళీ రాదు? అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు?
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక జూలై పదిహేనవ తేదీన జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇకపోతే గోచర పరంగా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi వారు వీరి యొక్క టైం అనేది చాలా బాగుంది. అయితే మీకు ఈ యొక్క సమయంలో చాలా రకాల అంశాలు కలిసి వచ్చేవిగా చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఇకపోతే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీకు మీ యొక్క జాతకం ప్రకారం బాగా కలిసి రాబోతోంది. ఈ రాశి జాతకుల జీవితం చాలా బాగుంటుందని చెప్తున్నారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. ఎందుకంటే మీకు ఇప్పటివరకు కష్టపడ్డ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఇకపోతే మీరు ఉద్యోగస్తులైతే రాబోయే రోజుల్లో మంచి ఇంక్రిమెంట్లు, అదేవిధంగా చక్కగా మీ శాలరీ హైక్ అవ్వడంతో పాటుగా మీరు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ కోరుకుంటే అక్కడికి ట్రాన్స్ఫర్ కూడా అందుతుందన్నమాట. అదేవిధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు రావటం వల్ల మీకు ఇన్కమ్ పెరుగుతుంది. దానివల్ల మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ కూడా ఇంకా రిచ్గా అవుతారనమాట. ఎవరైతే కష్టపడతారో వారికి ఖచ్చితంగా ప్రతిఫలం ఈ సమయంలో రాబోతుంది. మీరు మీ యొక్క సృజనాత్మకతతో కొత్త ఆదాయం వనరులు సృష్టించగలుగుతారు. ఇక ఈ సమయంలో మీకు గ్రహబలం ఒక్కటే తోడవడం కాదండి, మీకు ఈ సమయంలో కొలీగ్స్ కూడా హెల్ప్ చేస్తారు ఉద్యోగులకు. అదేవిధంగా వ్యాపార పరంగా, వృత్తిపరంగా కూడా మీ కుటుంబం నుంచి, అదేవిధంగా మీ యొక్క వ్యాపార సంస్థలో పనిచేసే వర్కర్స్ నుంచి మీకు చాలా మద్దతు లభిస్తుంది. ఇకపోతే మీకు ఈ సమయంలో గ్రహ ప్రభావం వల్ల thularasi వారికి ధనలాభంతో పాటుగా సమాజంలో పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తిపాస్తులు మీరు పొందే అవకాశం కూడా ఉందండి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కమ్యూనికేషన్, మీడియా రంగాలకు చెందిన సంబంధించిన వ్యక్తులకు శుభవార్తలను వినే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు. ఇక thularasi వారికి ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు సైతం పూర్తవుతాయి. ఇకపోతే రాబోయే రోజులు మీ దశ తిరుగుతుంది. మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఒక వ్యక్తి అండి. అదేంటి అంటే మీకు మున్ముందు ఈ యొక్క విషయం గురించి తెలుసుకుందాం. అంటే మీకు ఆ వ్యక్తి వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉండబోతున్నాయి, ఎందుకు మీ జీవితం అద్భుతంగా ఉంటుందో మీకు మున్ముందు తెలుసుకుందాం. ఇక ప్రజెంట్ చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క జూలై పదిహేనవ తేదీన మాత్రం చక్కగా సానుకూల ఫలితాలు ఏవైతే ఉంటాయో అవన్నీ సానుకూల ఫలితాలు మీ జీవితంలో చాలా చూడబోతున్నారు. కొత్త ఆలోచనలు అంటే మీ ఆలోచనలు చాలా కొత్తగా వెళ్తుంటాయి. ఏ పని ప్రారంభించినా దానిలో మీరు భారీ స్థాయిలో ప్రయోజనాన్ని పొందుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్ట్ని కూడా అందుకుంటారండి. వ్యాపారం చేసిన లావాదేవీలు ప్రయోజనకరంగా మారుతాయి. ఇక ఈ రాశి వారు మీరు కొత్త వాహనం, భూమి, ఇల్లు మొదలైన వాటిని అన్నిటిని కూడా కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో మీ కోరికలు తీరబోతాయి. అంటే జూలై పదిహేను తీరిద్దని కాదు, ఒక్క ఈ మంత్ ఎండింగ్లో ఖచ్చితంగా వాటికి బీజం పడుతుందండి. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ జరిగి తీరుతాయి. దానికి కారణం మీరేనండి. ఎందుకంటే మీరు ఇప్పటివరకు ఎంతో కష్టపడి ప్రతి ఒక్కదాని ఇక్కడ ప్రతిఫలం ఆశించడం ఈ యొక్క thularasi వారికి రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉందండి. ఇక కుటుంబ పెద్దల ఆశీస్సులు కూడా పొందుకుంటారు. ఆఫీసులో అధికారులు మీ యొక్క నైపుణ్యాలను ప్రదర్శించేందుకు మంచి అవకాశం కూడా ఇస్తారండి. మీరు ప్రూవ్ చేసుకుంటారు కూడా. ఇక డబ్బు విషయం మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు శక్తివంతంగా చాలా పవర్ఫుల్గా రీఫ్రెష్గా ఉంచుకోవడానికి మీ యొక్క డైలీ రొటీన్లో ఏదైనా కొత్తగా చేయడానికి, అంటే ఏదైనా ఎక్సర్సైజులు చేయడం, లేదంటే మంచి అంటే లైఫ్ స్టైల్ని స్టార్ట్ చేయడం, యోగా, వ్యాయామం ఇలాంటివి చేసుకుని ఇవి మీ లైఫ్ స్టైల్ యాడ్ చేసుకుంటే మీ జీవితంలో ఖచ్చితంగా మార్పులు వస్తాయండి. ఏదైనా పనిని మనం ఒక ట్వంటీ వన్ డేస్ చేసి చూడండి, మీ జీవితంలో మార్పులు రాకపోతే అడగండి. ఇది మేము చెప్పడం కాదు, ఎంతో పెద్ద పెద్ద వాళ్ళందరూ పాటించినయే చెప్పడం జరుగుతుంది. కాకపోతే మీ దినచర్యలో ఏదైనా ఒక చేంజ్ చేసుకుంటే ఖచ్చితంగా గ్రహ బలం మీకు ఎక్కువగా తోడవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా మీ శాలరీ హైక్ అవుతుంది కాబట్టి బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయండి. కాస్త వర్క్ టెన్షన్ కాస్త ఎక్కువగా ఉంటుంది. అయినా సరే కూడానండి దాన్ని మీరు ఓవర్టేక్ చేస్తారు. స్ట్రెస్ని మీరు తగ్గించుకోవడానికి కూడా ప్రయత్నిస్తారు. మీరు వర్క్ చేస్తున్న చోట మీ పైన మరింత రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా అండి. అందరూ మిమ్మల్ని చాలా గౌరవ చాలా అంటే చాలా గౌరవంతో చూస్తారు. ఇకపోతే విద్యార్థుల విషయానికి వస్తే వీరి లైఫ్ కూడా చాలా బాగుందండి. స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో thularasiకి చెందిన స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఫారిన్ వెళ్ళాలి అనుకుంటున్నట్లయితే మీ ప్లాన్స్ కనుక మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటే రాబోయే మరికొద్ది రోజుల్లో మీ ప్లాన్ కూడా వర్కౌట్ అవుతుందండి. ఖచ్చితంగా మీ స్టూడెంట్స్ ఎవరైనా వారు ఖచ్చితంగా ఫారెన్కి వెళ్ళి చదువుకోవడం లేదంటే జాబ్ చేయడం మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. విదేశీ ప్రయాణం మీకు చాలా స్పష్టంగా క్లియర్గా కనిపిస్తుంది. ఇక నిరుద్యోగులు సైతం ఉద్యోగం లభించే అవకాశం ఉందండి. ఇక thularasi వారికి ఆకస్మిక ధన ప్రయో అంటే మీకు ధనయోగం ప్రాప్తించే ఛాన్స్ ఉందండి. ఇక మీరు మీ జీవితంలో మంచి విజయాలను సాధించబోతున్నారు. రాబోయే రోజుల్లో మీరు చేసిన పనికి మంచి ఫలితాలు పొందుకుంటారు. ఏ విషయంలో తిరుగనేది ఉండదండి. అందువల్లనే ఈ thularasi వారిని అదృష్టవంతులుగా చెబుతుంటారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే మీకు అధిపతి శుక్రుడు కదా. ఒక్కసారి శుక్రుడు ఏంటి అంటే అదృష్టానికి, శృంగారానికి, డబ్బు, సంపద, పరపతి ప్రతి ఒక్కదానికి కూడా కారకుడు అండి. కాబట్టి thularasi వారి జీవితాన్ని ఎప్పటికప్పుడు ఒక హయ్యెస్ట్ పొజిషన్కి వెళ్తారు ఖచ్చితంగానండి. ఫస్ట్లో మీకు కొంచెం స్ట్రగుల్స్, సమస్యలు, బాధలు కామన్గా ఉంటాయి. కానీ ఒక ఏజ్ వస్తుందంటే ఆ ఏజ్లో మీకు తిరుగుండదు. ఇది ఒకవేళ ఇయర్ కాదు మీకు అదృష్టం అయితే నెక్స్ట్ ఇయర్, ఆ నెక్స్ట్ ఖచ్చితంగా మీ జీవితంలో మీరు ఈ యొక్క భూమిని విడిచి వెళ్ళే లోపు ఖచ్చితంగా హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళే రాసుల్లో thularasi మొట్టమొదటి రాసండి. మీకు డబ్బు సమస్య కూడా రాదనమాట. ఆ సమయంలో ఆర్థికంగా చాలా ఎదుగుదల ఉంటుంది. మీరు ఏం పని చేసినా మీకు కలిసి వస్తుందన్నమాట. ఇకపోతే జూలై పదిహేనవ తేదీన ఈ యొక్క thularasi వారికి సంబంధించి ఎటువంటి ఫలితాలు అంటే మనం ముందు అనుకున్నాం కదా, పదిహేనవ తేదీన మీ యొక్క జీవితం అనేది చాలా అంటే చాలా రకాలుగా మారబోతుంది. మీకు ఇలాంటి రోజు మళ్ళీ రాదని మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా, అది ఎందుకు అనుకున్నామో ఇప్పుడు చెప్తానండి. thularasi వారి జాతకులు నిజంగా నక్కతొక్క తక్కరన్నారు జ్యోతిష్య పండితులండి. ఎందుకనంటే జూలై పదిహేను తేదీ మంగళవారం మీకు ఇలాంటి రోజు మళ్ళీ రాదు. దానికి కారణం ఏంటి అంటే మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి చాలా అదృష్టవంతమైన వ్యక్తి అండి. దాంతో మీ జీవితంలో ఒక వ్యక్తి, ఈ యొక్క వ్యక్తి కారణం కారణంగా అద్భుత ఫలితాలు కలగబోతున్నాయి. ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు అండి. ఈ ర ఈ యొక్క రాశి వారి ఆ వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక వ్యక్తి వల్ల నక్కతొక్క తొక్కినట్లు మీ దశ మారబోతుందని. ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయండి. కలలో కూడా ఊహించిన ధనం, అదృష్టం మీ మీరు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుందండి. అతను ఎవరైనా కావచ్చు, మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, బిజినెస్లో భాగస్వామి కావచ్చు, అన్ ఏదైనా మీ యొక్క కొలీగ్ కావచ్చు, ఏదైనా సరే అండి, అతని వల్ల మీ యొక్క జీవితం జాతకం మారబోతుంది. సో చూసారుగా thularasi వారు జూలై పదిహేను తేదీ మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.